హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలి. Welcome back to our channel. ఈరోజు వీడియోలో తమ్నైల్ చూసే ఉంటారు కదండి, మనకి కృష్ణాష్టమి సంబరాలండి. మేము జస్ట్ నార్మల్గా మా వీధిలో పిల్లల్ని ఎలాగా మా వీధిలో మా విలేజ్లో కృష్ణాష్టమి సంబరాలు అయితే ఏ విధంగా జరుపుకున్నామో మీకైతే ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా చేసుకున్నారో నాకు కమెంట్ అయితే చేసేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మేము ఏ విధంగా చేసుకున్నానో మీకైతే వీడియోలో చూపిస్తున్నాను. పిల్లలందరినీ రెడీ చేసేసాము ఎర్లీ మార్నింగే. ఈవినింగ్ అండి ఇది. ఈవినింగ్ ఇలాగా ఊర్లో కోలాటాలు అవి వేశారు. సో చాలా బాగుంది కదండి, చూడముచ్చటగా ఉంది. మధ్యలో కృష్ణుడి వేషం వేసిన అమ్మాయి అయితే ఇంకా బాగుంది కదా. సో కృష్ణుడి గెటప్ కింద బాగా సెట్ అయింది ఆ అమ్మాయి. సో మేమైతే ఈ విధంగా చేసుకున్నాము ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా చేసుకున్నట్లయితే నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి, మేము ఇలా చేసుకున్నాము అని చెప్పేసి. ఇలా కోలాటాలు అయితే వేస్తున్నారండి వీళ్ళందరూ. ఇది మంచి సాంగ్, సాంగ్ నేను అప్లోడ్ చేయలేదు. సో నేను ఈ విధంగా అయితే వాయిస్ చెప్తున్నాను. ఇలా ఈ విధంగా కోలాటాలు అయితే వేశారు. ఇంకా మీరు ఏ విధంగా చేసుకున్నారో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. యాక్చువల్గా కృష్ణాష్టమి రోజు మనం ఏం చేయాలి అంటే చిన్నపిల్లలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ దిష్టి తీయాలండి. ఎందుకంటే కృష్ణాష్టమి రోజు దిష్టి తీస్తే చాలా మంచిదట. సో చిన్నపిల్లలకైతే దిష్టి తీయమని చెప్తారు. ఇంకా ఈ రోజున మనం జై కృష్ణ అని జపిస్తే చాలండి. మన కొంగు బంగారం అయినటి తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసం కృష్ణపక్షంలో అష్టమి తిథి నాడు కృష్ణాష్టమి పండుగను మనం జరుపుకుంటాం కదా. సో కృష్ణాష్టమి అంటే ఆ కన్నయ్య పుట్టినరోజు అండి. హిందువులందరికీ ఖచ్చితంగా చాలా నియమాలు ఉంటాయి కదా. సో కృష్ణాష్టమి రోజు మనం జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసుకుంటే చాలా మంచిది. సో మీరందరూ వీడియో చేసిన వాళ్ళు జై శ్రీకృష్ణ అని కమెంట్ అయితే చేసేయండి. కృష్ణాష్టమి రోజు పూజను మధ్యాహ్న సమయంలో చేయాలండి, మనం మార్నింగ్ చేసుకోకూడదు. ఈ ఈ రోజున మధ్యాహ్నం సమయంలో కృష్ణుడు జన్మించిన గడియలు ఏర్పడ్డాయి కాబట్టి అంతటి అద్భుతమైన అమృతమైన గడియల్లో మనం పూజ గదిలో దీపారాధన చేస్తే చాలట. ఆ చిన్ని కృష్ణయ్యని చాలా సంతోషించి మన కుటుంబాన్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటాడటండే శ్రీకృష్ణుడు. ఆ కృష్ణాష్టమి రోజు మనం ప్రతి ఒక్కరూ పిల్లలకి మిరియాలతో అంట ఖచ్చితంగా దిష్టి తీయాలంటండి. ఇలా చేస్తే దురదృష్టం పోయి అదృష్టంగా మారుతుంది. ఒక ఐదు నల్ల మిరియాలను తీసుకొని వాటిని మీ తలపై నుండి ఏడు సార్లు తిప్పి దిష్టి తీసుకోవాలటండి. మనమైతే ఎప్పుడు అలా చేసామో లేదో తెలియదు, కానీ అలా చెయ్యాలంట మనం.
ఇలా చేస్తే మనం జాతక చక్రంలో ధనరేఖ మెరుగుపడుతుందట. శ్రీకృష్ణుడి పూజలు అయితే చాలా సులభంగా చేసుకోవచ్చండి, ఎటువంటి ఆర్భాటాలు ఆడంబరాలు లేకుండా. సో కృష్ణాష్టమి రోజున అమృత గడియలు ఏర్పడ్డాయి కాబట్టి మనం పూజ అయితే మధ్యాహ్నం చేసుకుందామండి. మళ్ళీ నెక్స్ట్ కృష్ణాష్టమి సంబరాలు నైట్ కూడా చేసుకుంటాము. మంచి ముహూర్తము రాత్రి తొమ్మిది గంటలకు మనం దీపారాధన చేసి ఆ కృ శ్రీకృష్ణుని పూజ చేస్తే మన ఇంట్లో ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. శ్రీకృష్ణుడు మన ఇంటికి వచ్చినట్లే మన పూజా గదిలో కనుక శ్రీకృష్ణుడి పటం లేకపోతే తప్పకుండా ఆ రోజైతే పెట్టుకోవచ్చండి. మనం అసలు యాక్చువల్గా శ్రీకృష్ణుడికి ఎవ్రీడే పూజ చేయాలంట, వన్ డే చేసి వన్ డే అలా ఆపకూడదట. సో కృష్ణాష్టమి రోజు మనం పూజ చేసినట్లయితే చాలా మంచిది. ఇంట్లో నేతితో దీపారాధన చేసుకుంటే మంచిది. ఇలా వీధిలో ఉన్న పిల్లల్ని అందరినీ ఇలా గోపికలుగా, నెక్స్ట్ చిన్ని కృష్ణయ్యలుగా ఇలా రెడీ అయితే చేసేసామండి మేము. అసలు యాక్చువల్గా శ్రీకృష్ణుడికి ఇష్టమైన వెన్న లేదా పాలమిగిడిని సమర్పించాలట. శ్రీకృష్ణ పరమాత్ముడు అర్ధరాత్రి జన్మించాడు కాబట్టి ఆ రోజున రాత్రి సమయంలో మీరు నిద్రపోయే ముందు మన ఇంటి ఉత్తర దిశలో కొన్ని పసుపు నీళ్ళు చల్లి పడుకోవాలట. ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు. కుబేరుడు అంటేనే సంపదకు దేవుడు కాబట్టి శ్రీకృష్ణాష్టమి రోజున రాత్రి నిద్రపోయే ముందు ఇలా చేస్తే మీ సంపద బాగా పెరుగుతుందండి. అలాగే కృష్ణాష్టమి రోజు మనం ప్రతి ఒక్కరూ చంద్రుడిని చూడాలి. ఈ రోజు రాత్రి చంద్రుడిని చూసి నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఆ రోజున రాత్రి స్నానం చేసిన తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో రాళ్ళ ఉప్పుని వేసి ఉన్న ఉప్పు పైన మూడు లవంగాల్ని వేసి మన పూజలో గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. మరుసటి రోజు ఉదయాన్నే మనం ఆ ఉప్పుని తీసి ఎవరూ తిరిగిన ప్రదేశంలో పడేస్తే సరిపోతుంది, లేదంటే గంగలో కలిపేసినా సరిపోతుంది. డబ్బు పరంగా అయితే మనకి చాలా బాగా కలిసి వస్తుందండి. కృష్ణాష్టమి రోజున యాక్చువల్గా మనం పెళ్ళైన ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే తలస్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళకూడదండి. ఎవ్రీడే మనం అలా చేసుకుంటే చాలా మంచిది. సో మనకి క్యారేజీలు కుకింగ్స్ వల్ల చాలామంది ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలని ఆ పని అయితే మనం చెయ్యము. సో ఈ విధంగా చేస్తే చాలా మంచిదండి. ఇటువంటి శక్తివంతమైన కృష్ణాష్టమి రోజున మనం కొన్ని నియమాలు అయితే పాటించేసుకోవాలండి. తులసాకులను తినడం వల్ల కూడా చాలా మంచిది. ఈరోజు మన జీవితంలో అనారోగ్య సమస్యలు ఎప్పుడూ లేకుండా ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే కృష్ణాష్టమి రోజున కృష్ణుడికి ఇష్టమైన మనం నైవేద్యాన్ని భావిస్తే తినాలి. భావిస్తూ శ్రీకృష్ణుడికి ఇష్టమైనవి ఏంటంటే వెన్న లేదా పాలమీగడ, తులసి ఆకులు, అలాగే గోమాత. కాబట్టి కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ తులసాకులు అలాగే పాలమీగడ కానీ వెన్న కానీ తినాలటండి. ఆ రోజు మనం పొరపాటున కూడా పురుషులు పాలు తాగకూడదట. మనం ఈ నియమాన్ని తప్పకుండా పాటిస్తే చాలా మంచిది. సో మేమైతే ఈ విధంగా పిల్లలందరినీ రెడీ చేసి వీధిలో ఉన్న వాళ్ళందరికీ ఇలా రెడీ అయితే చేయించేసి నీట్గా అయితే డెకరేట్ చేసేసామండి. ఇలాగే ఇంకా ఈవినింగ్ టైం అయితే మేము ఉట్టి అయితే కొట్టామండి. ఈ ఉట్టి ఎవరు కొట్టలేకపోయినట్టున్నారు లాస్ట్కి. చాలామంది ట్రై చేశారు. సో పిల్లలందరి చేత ఇలా కొట్టించామండి. మనం ఈరోజు సాయంత్రం ఏదైనా శివాలయానికి వెళ్ళి శివలింగాన్ని నీళ్ళతో అభిషేకం చేస్తే ఆ మహాశివుడు సంతోషించి మనం ఏదైనా కోరిక కోరుకుంటే వెంటనే నెరవేరుస్తాడటండి. ఈ జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుడికి ఇష్టమైన గోవుని సేవిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని కూడా పొందవచ్చు. మన చేతుల మీదుగా గోమాతకు ఏదైనా ఆహారాన్ని తినిపిస్తే ఇంకా మంచిదటండి. కృష్ణాష్టమి రోజున నిన్న చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే కృష్ణాష్టమి రోజున గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని పూజలో పూజ గదిలో పెట్టుకుంటే ఇంకా మంచిది. సో మన పూజా గదిలో ఖచ్చితంగా గోమాత అయితే ఉండాలటండి. ఎందుకంటే గోమాత ప్రతి భాగంలో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాత విగ్రహానికి పూజలు చేస్తే చాలు, ముక్కోటి దేవతలకు పూజ చేసినంత ఫలితం అయితే దక్కుతుంది. కృష్ణాష్టమి రోజున మన ఇంటికి గోమాత విగ్రహాన్ని తెచ్చుకుంటే ఎంతో అదృష్టం చేసుకున్న వారు అవుతామండి మనం. ఇక మనం ఖచ్చితంగా ధనవంతులు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మనం ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ మన మొదటి పైన గంధం పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ఎలాంటి టెన్షన్స్ లేకుండా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. కృష్ణాష్టమి రోజున తులసి మొక్కకు పచ్చిపాలు పోసి తుల తులసి మొక్కకు నమస్కారం చేస్తే మన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయండి. మన పిల్లలు మంచి కోరుకున్న వారు ఈరోజు పూజ ఇంట్లో చేసుకొని ఉపవాసం ఉంటే మన పిల్లల జీవితంలో ఉన్న స్థాయికి వెళ్తారు. ఉపవాసం మొదలైన క్షణం నుంచి శ్రీకృష్ణుడి నామాన్ని జపించాలి. జై శ్రీ కృష్ణ అని మనం నూట ఏడు సార్లు జపిస్తే చాలా మంచిదండి. మనం ఈ రోజున మాంసం మరియు మద్యానికి దూరంగా ఉంటే మంచిది. శ్రీకృష్ణాష్టమి రోజున మనకు వీలైనంత వరకు పేదలకు దానం చేయడం వలన ఆ రోజు ఏం చేస్తే అది మనకి మంచి ఫలితాన్ని ఇస్తుందండి. ముఖ్యంగా ఈరోజు పెరుగును పండ్లను దానం చేస్తే మంచిదట. కృష్ణాష్టమి రోజున పసుపు రంగు బట్టలను ధరిస్తే చాలా మంచిది. అయితే పొరపాటును కూడా మనం నలుపు దుస్తులు అవి ధరించకూడదండి. సో ఈ విధంగా కృష్ణాష్టమి వేడుకలను అయితే మేమైతే ఊర్లో ఇలా చేసుకున్నామండి ఇంటి దగ్గర. సో మీరు ఏ విధంగా చేసుకున్నారో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. మా వీధిలో అయితే ఇలాగ కోలాటాలతోని ఉట్టితో అయితే పిల్లలందరినీ ఇలా రెడీ చేసి చాలా చక్కగా జరుపుకున్నామండి. సో మీరు ఏ విధంగా చేసుకున్నారో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్ ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో కూడా తెలియచేసేయండి. మీ అందరి సపోర్టు నాకు ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. సో తప్పకుండా మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి. Thanks for watching. Thank.